Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, వేద స్మార్త జ్యోతిష్య ఆగమ ధర్మశాస్త్ర మరియు ప్రతిష్టాంత పండిత వర్యులు మరియు భారతీ శంకర పీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతిమూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురువుగారు, ఈ నెల 11వ తారీఖు మార్గశిర అమావాస్య, లక్ష్మీవారం, అంటే గురువారంతో వస్తుంది.
అవునమ్మా,
చాలా ప్రత్యేకత ఉందనుకుంటున్నాను. ఆ రోజుని ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది అనేది చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మా. అందరి విషయం పక్కన పెట్టేస్తే మాత్రం ఒక 3 నక్షత్రాల వారికి పట్టిన పీడ విరగడవుతుందమ్మా.
ఈ అమావాస్యతో
భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ 3 నక్షత్రాల వాళ్ళు గత 2.5 నెలలుగా బయటికి చెప్పుకోలేని నరకాన్ని అనుభవిస్తున్నారు. ఎంత ఉన్నా ఏదున్నా మానసికంగా, శారీరకంగా, అటు ఆర్థిక పరంగా అయిన వాళ్ళ నుంచి, కాని వాళ్ళ నుంచి, బయట నుంచి, ఇంటి నుంచి, అన్నిటి నుంచి 2.5 3 నెలలు వేసుకోవచ్చు మహా అయితే 90 రోజులుగా చాలా విపరీతమైన మానసిక ఇబ్బందులు అనుభవిస్తున్నారు ఈ భరణి, పుబ్బ, పూర్వాషాఢ.
ఎందుకని గురుగారు, ఏమన్నా రీజన్ ఉందా స్పెసిఫిక్గా?
అంటే ఒక్కొక్క తరం ఒక్కొక్కరిని ఏడిపిస్తూ ఉంటుందండి. ఈ సమయం అనేటువంటిది వాళ్ళని పీడించేటువంటి టైం, పీడింపబడే టైం ఒక రకంగా. అది ఒక రకంగా ఆ నక్షత్రం వాళ్ళు కనుక చూసినట్లయితే ఎందుకు బ్రతుకుంటున్నామా ఇంకా అని కూడా వాళ్ళకి అర్థం కాక భయపడిన రోజులు కూడా ఉంటాయి. ఖచ్చితంగా అనుకుంటారు ఇది ఖచ్చితంగా నాకు జరిగిందే అని కూడా అనుకుంటారు వాళ్ళు.
అమ్మో,
భరణి, పుబ్బ, పూర్వాషాఢ వీరికి పట్టిన పీడ అనేటువంటిది మాత్రం ఆ శనివారం తోటి ఖచ్చితంగా వెళ్ళిపోతుందమ్మా.
ఓకే.
అది నిజంగా ఆ పీడ వెళ్ళిపోయింది అంటే మాత్రం వాళ్ళు అదృష్టవంతులే. ఏదైనా కర్మ ప్రారంభం బాగాలేక కనుక అది వెళ్ళలేదు అంటే వాళ్ళంత దురదృష్టవంతులు కూడా ఉండరు. ఎందువల్ల
అంటే ఇంకా అవకాశం తర్వాత లేదనా లేకపోతే?
అవకాశం ఉండడం కాదమ్మా, ఉన్న అవకాశం కోల్పోయిన తర్వాత ఎప్పుడు అవకాశం రావడానికి, ఎన్నో అవకాశం సృష్టించుకోవడానికి తేడా ఉంటుంది.
రైట్.
ఈ అమావాస్య అనేటువంటిది వీళ్ళకి మాత్రం చక్కటి యోగ కారణం. దాన్ని వాళ్ళు నిలుపుకుంటే అమావాస్య రోజునాడు ఏమాత్రం అవకాశం ఉన్నా వాళ్ళు నదీ స్నానం చేయడం చాలా మంచిది. ఈ 3 నక్షత్రం వారు, అది మనకు ఎక్కడైనా కృష్ణ కావచ్చు, గోదావరి కావచ్చు, ఎక్కడైనా సరే వెళ్ళి ఒక నదీ స్నానం, నది లేదండి బావి,
బాగుంది.
నేను మోటార్ వేసుకుంటాను కాదు, బావి ఉన్న చోటుకి వెళ్ళి, ఆ దేవాలయంలో కూడా బావులు ఉంటూ ఉంటాయి అక్కడక్కడ, ఆ బావి ఉన్న దేవాలయానికి వెళ్ళి బకెట్లో తోడుకోవడం, నెత్తిన స్నానం చేయడం అనేటువంటిది వాళ్ళకి ప్రధానంగా చాలా శ్రేయస్కరం. అనంతరము ఈశ్వరాభిషేకం చేసుకొని శనగలు ఉంటాయి కదమ్మా, ముందు రోజు రాత్రి శనగల్ని నానబెట్టుకొని వాటిని మర్నాడు ఉదయం 160 శనగలు దండ 50 50 60 3 దండల్లా గుచ్చి ఓపిక ఉన్నా లేకపోయినా కుదిరించుకొని చిన్న చిన్నవి
శనగలు.
శనగలతో వడల్లాగా చేసుకొని ఒక 16 వడలు చేసి నవగ్రహాల దగ్గరికి వెళ్ళి, బృహస్పతి గ్రహం ఉంటుంది, ఆ బృహస్పతి గ్రహానికి 16 వడలు వచ్చినటువంటి ఒక తాడుతోటి గుచ్చి దానితోటి దండాన్ని మెడలో వేసి అన్ని శనగలు ఆయన దగ్గర పెట్టేసేసి, దక్షిణామూర్తి కనుక దొరకని పక్షం మళ్ళీ బృహస్పతి ఈ శనగలతో చేసిన ఏవైతే ఉంటాయో అవి ఆయన మెడలో వేసి నమస్కారం చేసుకొని ఒక 16 ప్రదక్షిణాలు చేసుకొని కనుక బయటికి రాగలిగితే చిన్న సింపుల్, పెద్ద కష్టమేం పడక్కర్లా. ఇంతవరకు వాళ్ళు చేసుకోగలిగితే కనుక ఖచ్చితంగా వాళ్ళకి పట్టిన పీడ అనేటువంటిది భరణి పూర్వషాఢకి ఈ విరగడైపోతుందమ్మా. మళ్ళీ వాళ్ళ చెయ్యి ఇలానే వచ్చేస్తుంది.
ఓకే ఓకే.
అంటే స్వతహాగా ఈ నక్షత్రం వాళ్ళు ఇలా ఉండరమ్మా, ఇలానే ఉంటారు. అటువంటిది ఇలా ఇవ్వటానికి కూడా వాళ్ళకి ఆలోచిస్తున్నారు, ఇలా అడగలేరు. ఒకవేళ అడిగినా ఎదుటి వాళ్ళు నీకు అంత అవసరం ఏముందిలే, నువ్వు ఊరికి అడుగుతున్నావులే అనుకుంటారు. మినహాయిస్తే ఇతను ఎంతో కష్టం వచ్చింది కాబట్టి అడుగుతున్నాడని చెప్పి అనుకునే అవకాశం కూడా ఉండదు.
అర్థం చేసుకో.
కాబట్టి ఎవరిని అడగలేరు, కాదు అనలేరు. ఏదైనా అడిగితే నువ్వు నాకు అది కావాలి, మన దగ్గర లేదు కదా, లేదు అని చెప్పరు. ఓకే నాన్న నాకు గంట టైం అని చెప్పి ఎక్కడొక్కడ ఏదో ఒకటి చేసి తీసుకొచ్చి ఇస్తారు. ఈ సమస్యల నుంచి, ఇటువంటి వాటి నుంచి రేపు అమావాస్య చిన్న రెమెడీ, ఇది పెద్ద విశేషమైంది అని బండలు నెత్తి మీద పెట్టుకుని మొక్కర్లా.
అవును అవును.
ఈ రెమెడీ చేయగలిగితే మాత్రం భరణి పుబ్బ పూర్వాషాఢ వాళ్ళు మాత్రం చాలా అద్భుతంగా ఉంటారమ్మా. మిగిలిన వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఎక్కువగా పీడింపబడుతున్నది వాళ్ళు. ఆ పీడించేటువంటి పరిస్థితి ఇంకా ముందుకు వెళ్ళేటువంటి ప్రమాదం కూడా వాళ్ళకే ఉంది. కాబట్టి అందులోంచి వాళ్ళు బయటపడగలిగితే వీరు ఒక్కొక్క నక్షత్రం వారు కొన్ని వందల మందికి జీవితాన్ని ఇవ్వగలుగుతారు. ఆ కొన్ని వందల మందిలో 27 నక్షత్రాల వాళ్ళు ఉంటారుగా.
అవును
జీతం ఇవ్వడానికి జీవితాన్ని ఇవ్వడానికి తేడా ఉంటుంది కదండి.
అవునవును అవును.
కాబట్టి అందరూ బాగానే ఉంటారు అప్పుడు. అంటే బ్యాలెన్స్ అనేటువంటిది ఈ ముగ్గురు అనుసరించి ఉంటుందండి. ఇప్పుడు మీరు మామూలుగా కూడా చూడండి, సైనికులు ఉంటారు కదా మనకు, మిలిటరీ సోదరులు, వాళ్ళందరిలో ఎక్కువగా ఈ నక్షత్రికులే ఉంటారు. అంటే వాళ్ళకి భయం అనేటువంటిది ఉండదు సాధ్యమైనంత వరకు. ఏటికి ఎదురుతుంటారు చూడండి, అలా ముందుకెళ్తారు. ఎంత కష్టం వచ్చినా ఎవ్వరు ఏదన్నప్పటికీ కూడా మంచిది, ఓకే, మన దారి మనదే వెళ్ళిపోతుంటారు. అలా వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళకి తగిలేటువంటి ఏడుపులు ఎలా ఉంటాయంటే, నేను ఎవరికి అన్యాయం చేయలేదు కదా, నాకేంటి కర్మ అని, ఎందుకు నేను రేపొద్దున్న నా పరిస్థితి ఏంటనేటువంటి స్థితి ఈ 2-3.5 మాసాలలో ఖచ్చితంగా అనుభవించే ఉన్నారు. వారికి ఆ పీడ విరగడవుతుంది. కాబట్టి ఈ 3 నక్షత్రాల వాళ్ళు బయటపడ్డారు అని అంటే ఖచ్చితంగా కొన్ని వందల మంది జీవితాన్ని అయితే ఇవ్వగలుగుతారు వాళ్ళు. అంతకన్నా కావాల్సిందే ఉందమ్మా.
అవును.
అంటే చాలా ఉంటాయి ప్రతిదానికి, కానీ ప్రధానంగా నష్టపోయే స్థితిలో వీరున్నారు కాబట్టి వీరు చేసుకోగలిగితే అందులోంచి బయటపడతారమ్మా ఖచ్చితంగా. ఆ ఒక్కటి మాత్రం రేపు అమావాస్య రోజు నాడు, అందరూ గురువారం కూడా యోగం
అవును, లక్ష్మీవారం
కలిసి వచ్చింది కాబట్టి కష్టమైన నష్టమైన నదీ స్నానం చేసుకోవటము, ఈ శనగలతో చేసుకోవటము, రుద్రాభిషేకం చేసుకొని ఇవి కనుక చేసుకోగలిగితే వాళ్ళు కొత్త జీవితాన్ని, నూతన జీవితాన్ని ప్రారంభం చేసినట్టే ఖచ్చితంగా అమ్మా.
శనగలు. దరిద్రం పోతుంది అంటే ఇది పెద్ద విషయమా, చక్కగా చేసుకోవచ్చు.
లేదండి, అది అదే అంటున్నా, నెత్తి మీద అది కూర్చున్నప్పుడు ఆ టయానికి వచ్చి కూడా మనం చేయలేమండి, జరగదు, జరగనివ్వదు.
ఓకే ఓకే.
ఏదో ఒక కారణంతో ఆ రోజే ఎక్కడికో వెళ్ళాలనిపిస్తుంది. ఆ రోజు నువ్వు సొంతకం పెడితే నీకు కోటి రూపాయలు వస్తారంటారు. అరే ఇన్ని రోజుల నుంచి మనం ఇన్ని ఇబ్బందులు ఉన్న కోటి రూపాయలు వస్తే మనకి అన్ని తీరిపోతే నాకు ఉద్దేశంతో అంతా మినహాయిస్తే ఉన్న దరిద్రాన్ని మనం పెంపొందించుకుంటామన్న ఆలోచనలో ఉండం మనం ఎంతసేపటికి కూడా.
అవునవును. ఎస్,
అంటే ధ్యాస అనేటువంటి అటు వెళ్ళనివ్వదు ఎంతసేపటికి కూడా.
వెళ్ళనివ్వదు.
అది పోతుంది కాబట్టి అటు రానియకుండా, అది పోకుండా దాన్ని పెంచి పోషించేటువంటి రీతిలో మనిషిని తిప్పుతుంది. ఆ ఒక్క విధానాన్ని జాగ్రత్త చేసుకోగలిగితే చాలమ్మా,
ఆ చిన్నది కొంచెం బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. ముఖ్యంగా మీరు చెప్పిన 3 నక్షత్రాలు చక్కగా చెప్పారు గురుగారు.
అంతే.
చూసారు కదండి, అమావాస్య గురించి చాలా బాగా వివరించారు గురుగారు. అలాగే గురువుగారు చెప్పినట్టుగా ముఖ్యమైన 3 నక్షత్రాల వరకు ఖచ్చితంగా రెమెడీ చేసుకోండి. ప్రత్యేకత చాలా వివరంగా చెప్పారు. అవకాశం ఉన్నంత వరకు మీరు కూడా గురువుగారు చెప్పింది ఫాలో అవ్వండి. నమస్తే.